నమస్తే, welcome to news.
Congress సర్కార్పై తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ మరోసారి మండిపడ్డారు. రాష్ట్ర ప్రజలు నమ్మి ఓట్లు వేస్తే గుణపాఠం చెప్పారు. తులం బంగారం అన్నాడు, పడ్డరమన్నారు. నమ్మి ఓట్లు వేసి బావిలో పడ్డారు. రాష్ట్రంలో ఒక్క పథకం కూడా సరిగ్గా అమలు కావటం లేదు. ప్రస్తుతం పథకాలని గంగలో కలిశాయి. కరోనా టైంలో కూడా నేను రైతు బంధు ఆపలేదు. ఇక లాభం లేదు, ప్రభుత్వంపై ప్రత్యక్ష పోరాటం చేయాల్సిందే అంటూ కేసీఆర్ పిలుపునిచ్చారు.
ఇచ్చిన నిబంధనల మేరకు మనము కానీ మన అధ్యక్షుడు అనుకున్న కంచుకోట మహేష్ గారు కానీ అందరు కానీ ప్రతి గ్రామానికి వెళ్ళి బూత్ కమిటీలు వేయడం జరిగింది. రాష్ట్ర పార్టీ సూచన మేరకు ప్రతి గ్రామంలో బూత్ కమిటీలు వేయాలి, క్రియాశీల సభ్యత్వాలు చేయాలి. చేసిన వారికి పార్టీ ఎలక్షన్లు పెట్టి అధ్యక్షుని పదవి ఇస్తుందని పార్టీ చెప్పడం అందరికి తెలిసిన విషయమే. కాబట్టి గత నెల మన మండలంలో ఓటింగ్ జరిగింది. ఆ ఓటింగ్ పరిశీలించకుండానే మన మండలంలో ఓటింగ్ పరిశీలిస్తే ఓటింగ్ జరిగితే అసలు ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత మన మహేష్ కంచుకోట మహేష్ అధ్యక్షుడిగా ఎన్నుకోబడతాడు. కాబట్టి ఆ ఓటింగ్ అనేది జరగకుండా రిజల్ట్ చేయకుండా మన మండలంలో ఎవరికి తెలియని వ్యక్తిని అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది. ఈ పార్టీలో కష్టపడే వారికి ఎలాంటి ప్రాధాన్యత లేదు కాబట్టి పార్టీలో కష్టపడే వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటూ ఒకసారి రాష్ట్ర పార్టీ కానీ మన శారదా నియోజకవర్గంలో ఉన్న లీడర్లు కానీ సీనియర్ నాయకులు కానీ ఆలోచించి మన మండలంలో పార్టీని ముందుకు తీసుకెళ్లాలంటే అధ్యక్షుని మార్పు చాలా అవసరం. దీని విషయంలో నేను చాలా బాధపడుతున్నాను. కాబట్టి ఒకసారి రాష్ట్ర పార్టీకి నా సూచన ఏంటంటే దయచేసి కష్టపడే కార్యకర్తలకు అతను 2014 నుంచి పార్టీలో కొనసాగుతుండు, పార్టీకి ఎన్నో సేవలు చేసిండు, పార్టీకి ఎన్నో గుర్తింపు తెచ్చిండు, ఒకసారి ఎంపీటీసీకి పోటీ చేసిండు, ఇప్పుడు ప్రజెంట్ వార్డ్ మెంబర్. అలాంటి వ్యక్తిని పార్టీ గుర్తించి అతనికి అధ్యక్షుని పదవి ఇస్తుందని కోరుకుంటూ పార్టీ నా ఈ చిన్న విషయాన్ని స్వీకరిస్తుంది అనుకుంటూ నేను భావిస్తూ ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
భారత్ మాతాకి. ఈ ముఖ్య ఉద్దేశం ఏందనగా, మొన్న జరిగిన అధ్యక్ష పదవి ఎన్నికల జరగంలో ఉపాధ్యాయ మొన్న రొల్లు రాధికకు నియమించడం జరిగింది. ఆమెకు ఎలాంటి సభ్యత్వం లేకపోయినా కూడా ఆమెకు అధికారంగా మొన్న వచ్చిన లచ్చిరెడ్డి గారు వచ్చారు, ఆమెకు సభ్యత్వం రద్దు చేయడం కూడా జరిగింది. దాన్ని కూడా ఎవరు పట్టించుకోకుండా ముఖ్య నాయకులు షాద్నగర్ నుంచి కావచ్చు, మరి మండలం నుంచి చూసారు, ఏం చేశారు మొత్తానికి తెలిసి ఆమెకు పదవి ఎలాగ వచ్చింది తెలియదు. అధ్యక్ష పదవి పోటీలో క్లియర్ సభ్యత్వాలు ఉన్న వాళ్ళు అన్ని ఎన్నుకోవడం జరిగితే ఎక్కడ చూసినా ఓటింగ్ శాతంలో మహేష్కి ఎక్కువ ఉన్నాయి. దాన్ని కాదనకుండా మరి కొంతమంది నాయకులు దాన్ని ఏం చేసారో తెలియదు, కానీ మనకు పార్టీ బలోపేతం కావాలని చూడట్లేదు వాళ్ళు. మాకే పదవి ఉండాలి, మాకే పదవి ఉండాలి. రేపు కేశంపేట మండలం ఎట్లా మనం ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన చేస్తున్నాం. కానీ మాకు యువకులకు ఇవ్వాలని మేము కోరుకున్నాము. కానీ 2014 నుంచి ఆయన బాగానే కష్టపడ్డాడు మహేష్. 2-3 సార్లు కష్టపడ్డా కూడా దానికి ఆయనకు ఒకటి ఈసారి ఖచ్చితంగా మాకు వస్తాను ఆశించినాం కాబట్టి రాలేదు. దీని మేరకు కిషన్ రెడ్డి గారికి కానీ, మన డీకే అరుణమ్మ గారికి కానీ, మీద షాద్నగర్ నియోజకవర్గ నాయకులకు కానీ ఇలాంటి సూచన మేరకు ఏంటంటే ఖచ్చితంగా రేపు పొద్దున పార్టీని మండలంని ముందుకు తీసుకెళ్ళి రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా బలోపేతం చేయాలనుకుంటే ఒక యువకునికి ఇవ్వాలని కోరుకుంటూ ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను.
నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మన కేశంపేట మండలంలో అధ్యక్ష పదవి, మండల అధ్యక్ష పదవి ఎన్నుకోవడం జరిగింది. కాకపోతే సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఎవరైతే ఎక్కువ సభ్యత్వాలు చేస్తారో వారికి క్రియాశీల పదవి, మండలాధ్యక్ష పదవి ఇస్తామని మన రాష్ట్ర పెద్దలు చెప్పడం జరిగింది. కావున ఓటింగ్ జరిగింది. ఓటింగ్ జరిగినప్పుడు మరి కంచుకోట మహేష్ గారికి ఎక్కువ అత్యధిక మెజారిటీ రావడం, మరి ఆ మెజారిటీ వచ్చిన వ్యక్తిని ఎన్నుకోవడం కాదని మరి రాష్ట్ర పెద్దలు మరి లోపల లోపల కుమ్మక్కయ్యి మరి కంచుకోట మహేష్ గారిని బహిష్కరించి మరి రొల్లు రాధిక గారిని లోపల లోపల పెద్దలు ఎన్నుకోవడం జరిగింది. కానీ ఇట్లా లోపల లోపల ఎన్నుకుంటే పార్టీ పెద్దలు మరి ఇట్లా చేస్తే కార్యకర్తలు బాధపడుతూ మరియు మండల కేంద్రంలో ఉన్న బీజేపీ మరి భ్రష్టు పట్టిపోతుంది. కాబట్టి అందరూ మన ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా అందరూ సమన్వయ కృషితోటి మరి అధ్యక్ష పదవి ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే అధ్యక్ష పదవి అంటే మామూలు విషయం కాదు. కేశంపేట మండలంలో ఉన్న 24 గ్రామాలకు అధ్యక్ష పదవి అధ్యక్షుడు అన్నప్పుడు కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ మరి మంచి చేయడానికి అధ్యక్షుడిని ఎన్నుకుంటారు. కాబట్టి అట్టి వ్యక్తికి అర్హతలు ఉండేది. ఏ కార్యకర్తకు ఆపద వచ్చినా ఏ సమస్య వచ్చినా కానీ అధ్యక్షుడు మన మండలం హెడ్ క్వార్టర్లో ఉండి పోలీసు వాళ్ళ సమస్య కానీ రెవెన్యూ సమస్య కానీ మరి ఇంకే ఇతర ఇతర సమస్యలు ఉన్నా కానీ అధ్యక్షుడు ఖర్చు పెట్టుకొని సొంత ఖర్చులు పెట్టుకొని మండలాధ్యక్షుడు అంటే రేపు ఎంపీటీసీలు జెడ్పీటీసీలలో కూడా అర్హత ఉన్న వ్యక్తి మరి ఈ పొద్దు రేపు మామూలు విషయం కాదు, డబ్బుతో కూడుకున్న విషయము. అలాంటి విషయంలో డబ్బులు పెట్టి మరి ప్రతి ఒక్క కార్యకర్తను ప్రజలను మమేకం చేసుకొని మరి ప్రతి గ్రామంలో 24 నెలకు 24 గ్రామాలు ఉన్నాయి. ఆ రోజులు సెలవు తీసుకున్నా కానీ ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క రోజు మీటింగులు ఏర్పాటు చేసి లోకల్ బాడీ ఎలక్షన్లలో కానీ మరి ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ మరి ఓటర్లను మన వైపు తిప్పుకొని మన బీజేపీ విజయానికి తోడ్పాటు చేయాలి. అలాంటి వ్యక్తి మండలాధ్యక్షుడు కావాలని కోరుకుంటూ ఈ సమయం ఇచ్చినందుకు నా ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను.
జనవరి 26న ప్రారంభించిన 4 పథకాలను గ్రామాల వారీగా అమలు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ నెల 3 నుంచి లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు జమ చేయనుంది. ఇప్పటికే రాష్ట్రంలో 563 గ్రామాల్లో ఈ పథకాలను ప్రారంభించింది. ఇక మిగిలిన గ్రామాల్లో రోజు విడిచి రోజు 40 రోజుల్లో పూర్తి చేయనున్నట్లు తెలుస్తుంది. ఇక మార్చి 31లోగా రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు ఇస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించిన సంగతి తెలిసిందే. ఫిబ్రవరి 1 తారీఖున లబ్ధిదారులకు పంచాల్సిన సామాజిక పింఛన్లలోని నగదు కొంత మిస్సింగ్ అయినట్లు సమాచారం. ఇక పట్టణంలోని ఒక సచివాలయ సిబ్బంది శుక్రవారం ఒక బ్యాంకు నుంచి నగదు డ్రా చేసుకుని వచ్చి పింఛన్ల పంపిణీ నిమిత్తం సిబ్బందికి పంచిన అనంతరం అది గమనించి అందులో 1 లక్ష రూపాయల నగదు మిస్ అయినట్లు గుర్తించారు. ఈ సంఘటనపై పోలీసులకు సమాచారం అందించారు. అయితే నగదు బ్యాంకు నుంచి డ్రా చేసే సమయంలోనా, సచివాలయంలోనా ఎక్కడ మిస్సింగ్ అయ్యావనేది తెలియదు. ఇక ఈ సంఘటనపై సచివాలయ సిబ్బందిని వివరణ అడగ్గా సరైన సమాధానం తెలపలేదు. మున్సిపల్ అధికారిని అడగ్గా నా దృష్టికి రాలేదని తెలిపారు. ఇంతకీ నగదెక్కడా మిస్సింగ్ అయ్యావి, బ్యాంకు వద్దన సచివాలయంలోనా పూర్తి వివరాలు తెలియాల్సింది. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలం ఎల్కూరు గ్రామం. ఈ గ్రామ పరిధి నుండి మద్యాలబండ, మల్దకల్, బింగిదొడ్డి, తాటికుంట, కుర్తిరావుల చెరువు, తప్పెట్ల మోర్స్ అలాగే పరిసర గ్రామాల ప్రాంతాల నుండి పలు వాహనాల యాజమాన్యం, డ్రైవర్లు ఎంతమంది ఎక్కువ కూలీలను పత్తి, మిరప ఇలాంటి పంట పొలాలు పనిచేయడానికి తీసుకొని పోతే అంతమంది కూలీలపై కమిషన్తో పాటు వాహన కిరాయి, ఫుల్ బాటిల్ మద్యం, 2 కేజీల చికెన్ ఫ్రై పకోడా ఇలాంటివి పంట పొలాల రైతులకు ఇచ్చి ఇలా పేద కూలీల బ్రతుకు జీవన ప్రాణాలతో ఆటలాడుతూ ఉండటమే కాకుండా పోలీస్ అధికారులకు, రోడ్డు రవాణా అధికారులకు నెల నెలా లంచాల రూపంలో డబ్బులు ఇస్తూ వీరికి ఎలాంటి సమస్య ఎదురైనా ఈ అధికారుల సహాయ సహకారాలు ఉండటానికి, అలాగే ప్రజాప్రతినిధుల సపోర్టు పెట్టుకుని గూడ్స్ వాహనాల్లోనూ తక్కువ సామర్థ్యం అనుమతులు ఉన్న చిన్న చిన్న వాహనాల్లోనూ పరిమితుల సామర్థ్యంకు మించి దాదాపు ఒక్కో వాహనంలో 40 నుండి 70 మంది కూలీలను ఎక్కించుకొని బహు భయంకరమైన ప్రమాదంలా సమీపంలోకి వారి ఇష్టానుసారంగా అడ్డు అదుపు లేకుండా పేద కూలీల బ్రతుకు జీవిత ప్రాణాలతో ఆటలాడుతూ ఇలాంటి ప్రభుత్వ అధికారులు అటు వాహన యాజమాన్యం అక్రమాధిక సంపాదనకు దురాశ కలిగి ఈ కూలీల కుటుంబాలను రోడ్డున పడేలా చేస్తూ వాళ్ళ పిల్లలను అనాథలుగా చేస్తున్నారని అధికారులకు, వాహన యాజమాన్యంకు ఈ పేద కూలీల ప్రజల ప్రాణాలతో అక్రమ సంపాదనలు సమకూర్చుకుంటూ కూలీలకు దుఃఖ బాధలు కలిగిస్తున్నారు అని ప్రజలు ఆరోపణ చేస్తున్నారు. ఇకనైనా పోలీస్ వ్యవస్థ సరైన న్యాయపరమైన చర్యలు తీసుకొని చూడటానికి మాత్రం జిల్లా ఎస్పీ బహుమంది పోలీసు అధికారులను తీసుకొని ఫోటోలకు ఫోజులివ్వటం కాదు, ప్రజల సొమ్మును వృధా ఖర్చులు చేసి తప్పుడు లెక్కలు చూపి చోద్యం చూస్తూ చేతులు దులుపుకోవటం కాదు అని ఈ ప్రాంత ప్రజలు ఆరోపణ చేస్తున్నారు. ఇకనైనా స్పందించి తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇక ఈ ఆరోపణలు అబద్ధం కాదు, ఇవి నిజం, వీడియో, ఫోటోస్ ఆధారాలు ఉన్నాయంటున్నారు ప్రజలు.
జర సమస్య కొడక. సోగ్గాడప్పా నేను. ఆవు.
ఫోటోస్ కూడా తీ, అదే ఫోటోస్ కూడా తీ. వాడే కూర్చుండు.
నువ్వు నడుసు, నువ్వు నడుసు.